హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మార్చి 28th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి టూరెస్ అండి, 2018 మోడలు, లోకల్ వెహికల్ అండి. కరీంనగర్ passing, tax to home plate అయింది. బండి బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బండి ఎక్సలెంట్ ఉంది. మన మిత్రుడే తీసుకున్నాడు, కరీంనగర్ లోకల్ లక్ష్మీనగర్. పవన్ పేరు వచ్చేసి. అద్దాలు పెట్టుకున్నాడు, ఎవరు కనబడద్దని, ఐడెంటిఫై చేయొద్దని. చాలా చలాకి, ఓకేనా? ఈ వెహికల్ వచ్చేసి మనోనికి మన ప్రైస్ వచ్చిన రీజనబుల్ ప్రైస్ ఇచ్చేసిన. లోకలే, లోకల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, టోటల్ పేమెంట్ కూడా రిసీవ్ అయిపోయింది. బ్రదర్, కంగ్రాచులేషన్స్. ఒక్కసారి ఫోటో అన్ని పట్టేసుకో. ఈరోజు వచ్చేసి మారుతి ZDI plus ఈరోజు ఎర్టిగా ఇచ్చేసామండి. 2017 మోడల్, నల్గొండ వాళ్ళకి. అది సోల్డ్ అవుట్ అయిపోయింది. దానికోసం ఎవరికి రాకండి, కాల్ చేయకండి. అదైతే సేల్ అయిపోయింది. ఇంకా మన దగ్గర ఎర్టిగా వేరే 15 మోడలు, డిజైర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ ప్రజెంట్ అయితే కంగ్రాచులేషన్స్ బ్రో, కంగ్రాచులేషన్స్. అవి ఇవి మీకు మొత్తం చూపిస్తాను. ఒకసారి ఫోటో అయితే దానిలో ఫోటో ప్లే చేసి వీడియో అంతా చూపిస్తాను. ఓకే.